మంచి గాఢ నిద్రలో ఉన్నప్పుడు చాలామందికి యూరిన్ బ్లాడర్ నిండిపోయి నిద్ర లేపేస్తూ ఉంటుంది. యూరిన్ కోసం లేచిన తర్వాత మళ్ళీ రకరకాల ఆలోచనలు వచ్చి నిద్ర పట్టడానికి చాలా సమయం పట్టి ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇట్లా రాత్రిపూట నిద్రలో యూరిన్ రాకుండా ఉంటే బాగుంటుంది అనిపించే వారికి ఒక మంచి విషయం ఉంది. సాయంకాల పూట ఆహారాన్ని కుదిరితే సాధ్యమైనంత వరకు 6, 6:30 కల్లా ముగించేయడానికి ప్రయత్నం చేయండి. ఆహారం కూడా వండకుండా తింటే చాలా మంచిది. మరి ఎండు విత్తనాలు ప్రొద్దునే నానబెట్టుకుంటే సాయంకాలం నానతాయి. ఆ నానబెట్టిన విత్తనాలు కొంచెం ఖర్జూరాలు ఇట్లాంటివి, లేకపోతే షుగర్ ఉంటే ఖర్జూరాలు లేకుండా కూడా పండ్లు ఇట్లాంటివి పెట్టుకుని తినేసేసేయండి. అంటే ఎర్లీ డిన్నర్ న్యాచురల్ ఫుడ్ తినేస్తే మీరు తిన్న ఆహారం 9-10 లోపు అరిగిపోతుంది. ఆహారంలో ఉండే నీరు కూడా పడుకునేలో బయటకు వచ్చేస్తుంది ఎర్లీగా తినటం వల్ల. ఇక నైట్ నీళ్లు తాగాల్సిన అవసరం న్యాచురల్ ఫుడ్ తిన్నప్పుడు దాహం వేది కాబట్టి రాదు. కాబట్టి మీకు మిడ్ నైట్ యూరిన్ తయారవ్వదు. కాబట్టి నిద్ర లేకుండా హాయిగా తెల్లవార్లు నిద్రపోవటానికి ఎర్లీ డిన్నర్ న్యాచురల్ ఫుడ్ బాగా ఉపయోగపడుతుంది. అన్నిటికంటే అందరూ భోజనంలో వేపుళ్లను బాగా ఇష్టంగా రుచికరంగా తింటారు. వేపుళ్ళలో పోషకాలు తగ్గిపోతాయి, హాని కలిగించే నూనె ఎక్కువ వెళ్ళిపోయి గుండె జబ్బులు, కొలెస్ట్రాల్ సమస్యలు పెరగటానికి, బరువు పెరగటానికి కారణం అవుతుంది. అందుకని అందరూ వేపుళ్ళని వద్దు మానేసేయండి అంటారు. కానీ నేను మాత్రం వేపుళ్ళని తినండి, కానీ వండుకునే తీరు మార్చి తినండి అని చెప్తుంటాను. నూనె లేకుండా వేపుళ్ళు చేసుకోవటానికి మంచి నాన్ స్టిక్లు వచ్చేసినాయి, ఎలక్ట్రిక్ ఓవెన్స్ వచ్చేసినాయి. అలాంటి వాటిలో మీరు గనక ఫ్రైలు చేసుకోండి. నూనె లేకపోతే ఇంత ఫ్రై తినేవారల్లా అంత ఫ్రై తినగలుగుతారు. మనం ప్రకృతి ఆశ్రమంలో రోజు ఫ్రై పెడతాం, ఒక్కొక్కళ్ళు పావు కేజీ అర కేజీ మధ్యలో ఫ్రై తినేస్తారు. ఇక్కడ ప్రతిరోజు ఫ్రైలు ఎందుకు పెడతామంటే టేస్ట్ బాగా ఉంటుంది, కానీ నూనె లేకుండా తింటే ఫ్రైల వల్ల ఎప్పుడూ నష్టం ఉండదు. అందుకని పిల్లలకి ఫ్రై కావాలంటారా, నూనె లేకుండా చేయండి. వాళ్ళ ఆరోగ్యాన్ని కూడా మీ ఆరోగ్యాన్ని కూడా పరిరక్షించుకోవడానికి మంచి సొల్యూషన్.